శ్రీమాత్రే నమ శ్రీ గురువ్యోన్నమ తో రావణనీత సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్టం చారణాచరితే పదిహే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిష్టమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను తథోరావర నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్ చారణాచరితే పదిహి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరు నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి జూలై నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ప్రప్రథమంగా ఈ యొక్క ఆరు నెలల జాతకం మనం చెబుతున్నాం ఆరు నెలలకు సంబంధించి గోచారం చెప్తున్నాం కాబట్టి మొదలు ఏం చేస్తానంటే కాస్త అందరికీ కూడా ఇబ్బంది పడకండి గ్రహ సంచారాల గురించి చెప్తాను ఏ గ్రహం ఏ గ్రహంతో కలుస్తుంది ఏ లగ్నంలోకి వెళ్తుంది దానివల్ల ఎలాంటి ప్రభావం ఉంటుందని తర్వాత చెప్తా ఎందుకంటే నేను ఇలా ఇలాగే చెప్పుకుంటూ వెళ్తే మీరు అందరికీ కూడా అర్థం కాదు ఇబ్బంది పడతారు కాబట్టి ముఖ్యంగా జూలై నెలలో మనం స్థిరంగా చూసుకున్నాం పన్నెండు ఈ యొక్క సి కన్యా రాశి వారికి సంబంధించి పన్నెండవ స్థానంలో కుజుడు కేతుల యొక్క కలయిక అయితే ఉన్నటువంటి గ్రహాలన్నింటిలో కూడా జూలై నుంచి డిసెంబర్ వరకు కొన్ని గ్రహాలు ఎటువంటి స్థానభ్రంశము కూడా జరగట్లేదు వాటిలో రాహు కానీ శని కానీ గురువు కానీ అలాగే ఉన్నటువంటి వాటిలలో ఈ యొక్క శుక్రుడు కానీ కేతువు కానీ చూసుకుంటే ఎటువంటి స్థానభ్రంశం కూడా జరగట్లేదు ఇవి విన మిగిలిన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క గ్రహ సంచారాలలో విపరీతమైన మార్పులు ఉన్నాయి అందులో శుక్రుడు అలాగే బుధుడు అలాగే కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి అవి ఎక్కడెక్కడికి మారుతున్నాయంటే ఈ యొక్క కన్యా రాశి వారికి లగ్నంలోకి కుజుడు వచ్చేస్తూ ఉన్నాడు దానివల్ల వ్యక్తిత్వంగా విపరీతమైనటువంటి వేడి కోపము ఇలాంటివి అనేటువంటి వీరికి సంభవించవచ్చు అలాగే సెప్టెంబర్ నెలకు వచ్చేసరికి ద్వితీయ స్థానంలోకి కుజుడు వెళ్ళడము వాక్కు యొక్క ఇబ్బంది వల్ల నోరు కంట్రోల్లో లేకుండా ఏదైనా పొరపాట్లు మాట్లాడడం వల్ల అయ్యో పొరపాట్ల మాట్లాడని చెప్పినా దాన్ని విపరీతంగా తీసుకునే వాళ్ళు విపరీతంగా అర్థాలు కూడా తీస్తారు కానీ సెప్టెంబర్ నెలలో లగ్నంలోకి వీరికి బుధుడు రావడం వలన బుధుడు వీరి రాష్ట్రాధిపతి కాబట్టి ఇది మంచి ఉచ్చస్థితిలోకి వెళ్ళడం మంచి పీక్స్ వెళ్ళడం అనమాట మంచి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది కానీ పన్నెండవ స్థానంలో శుక్రుడు రావడం వల్ల వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా భార్యకు పెట్టేటువంటి ఖర్చు కానీ భార్యకు కుటుంబానికి పెట్టేటువంటి ఖర్చు రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది ఇక అక్టోబర్ నుంచి ప్రారంభించినట్టు అయితే బుధుడు అంటే శుక్రుడు ఈ యొక్క లగ్నంలోకి కన్యారాశిలోకి రావడము దాని వలన వీరికి శారీరక సౌఖ్యము ఇంట్లో ప్రశాంతత ఉంటుంది కానీ రెండవ స్థానంలోకి ఎప్పుడైతే బుధుడు మరియు కుజుడు వెళుతూ ఉన్నారో దాని వలన విపరీతమైన ఇబ్బందులు ఉంటాయి అలాగే తృతీయ స్థానమైనటువంటి అంటే కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాల్లో కూడా బుధ కుజుడు వెళ్ళినప్పుడు అంత శ్రేయస్కరం కాదు నాలుగవ స్థానం అంటే మీ యొక్క వంశపారంపర్యంగా ఆచార వ్యవహారాలకు సంబంధించి నాలుగవ స్థానం కాబట్టి దాంట్లో బుధుడు కుజుడు వెళ్ళడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు ఏం చేయాలండి అనంటే దీని వలన వీలైనంత వరకు కూడా హనుమత్ చాలీసా పారాయణం చేయడం మంచిది ఇక ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో విపులంగా నేను ముందు చెప్తాను కానీ చాలా జాగ్రత్తగా ఉండండి దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు అసలు ప్రయాణాలు చేయకండి మీరు మీ ఇంట్లోనే ఉన్నప్పటికీ సెక్యూర్డ్గా ఉండండి తాళాలు పెట్టుకోకపోవడం వల్ల దొంగతనాలు జరగడము ఏదైనా ఇంట్లో ఎలక్ట్రికల్ ఫైర్ యాక్సిడెంట్స్ జరగడము ఎలాగ ఏదైనా సరే మీరు వర్షానికి ఇంట్లో ఉన్నటువంటి అంటే టెంపరీగా ఏదైనా మామూలుగా ఉన్నటువంటి గోడలు కూరడము ఏదైనా సరే ట్రావెల్ చేసేటప్పుడు మాస్గా ఇబ్బంది పడడం ఇలాంటివి పడేటువంటి అవకాశం ఉంది వీలైనంత వరకు కూడా జాగ్రత్త వహించండి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది ఇక అన్ని వర్గాల వారు కూడా సాధారణంగా ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని పూర్తి జాతకాన్ని డెబ్బై పేజీల వరకు మీ దాకా అందిస్తాం ఆసక్తి వారికి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు ఉద్యోగం చేస్తూ ఫర్దర్గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న పచారి కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడూ సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు పెద్ద లీడర్ కావచ్చు చిన్న కెమెరామెన్ కావచ్చు యాంకర్స్ కావచ్చు సినీ యాక్టర్స్ కావచ్చు చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న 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 కారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు రైతులు కావచ్చు అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు ఈ అన్ని వర్గాల వారు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు కోర్టులో వ్యవహారాల్లో బాగా ఉన్నవారు అందరికీ సంబంధించి రెమెడీస్ గురించి ఆలోచి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు ఏడు గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దిశలో ఉన్నవారు నిత్యం పదకొండు మార్లు వాగ్దేవ్యై నమ అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు ఇంట్లో ఉన్న గృహిణులు మేము ఎన్నో రోజుల నుంచి చెబుతున్నామమ్మా చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ కుబేర కుంకుమ కలిపి అమ్మవారిపైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నమహా నూట ఎనిమిది సార్లు చదవండి మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధారాస్త స్తోత్రం కానీ చేయండి నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి పిల్లలకు పెట్టి పంపించండి మీరు పెట్టుకోండి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి మీరు నేను నేనేదో పూజ చేసి మీకు పంపిస్తాను చెప్పట్ల మీరు చేసిన పూజ ఎంత మీకు ఇంత ఇబ్బందులు ఉన్నో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా అందుకనే వీటిని రెమెడీస్ అంటారు మీకై మీరే చేసుకునేటువంటివి ట్యాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత అది వేసుకోవడం మీ బాధ్యత వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి కాబట్టి ఆ రెమెడీస్ అన్ని పాటించండి ఆ కుంకుమార్చన చేసి ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధా భక్తులు స్టవ్ మీద ఏదో పెట్టాను ఆ పాలు పొంగుతున్నాయో లేదో బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు నాకు ఆఫీస్లో ఏం పని ఉంది ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా ఒక్క పదిహేను నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం పదకొండు మార్లు రాత్రి పదకొండు మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదవండి ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏమైనా ఉంటే నూట ఎనిమిది సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తినిస్తుంది ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి మీకు మీ దాకా నేను అందిస్తాను పూజ చేసి హోమంలో పెట్టి కేవలం వేడు పదహారులకే మీకు కరుంగాలి మాలను నేను అందిస్తాను బయట ఇంకెక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేటుకి మీ దాకా ఇస్తాను అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు ప్రత్యేకమైనటువంటి గాలి ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది ఒక డేట్లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగచ్చు ఎవరైనా శౌచంలో ఉంటే అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కొనుక్కొని వెళ్ళొచ్చు అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా అలాంటివేబీ కూడా ఉండకూడదు అంటే చిన్న రెమెడీ ఆవుని ఈ స్వచ్ఛమైన ఆవుని ఒక చిన్న కప్పులో వేసుకోండి తెల్ల ఆవాలు వేసుకోండి సాంబ్రాని గుగ్గిలము మైసాచి అని దొరుకుతాయి మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాని కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని పదకొండు మార్లు అందులో వేయండి అది కూడా శుక్రవారం నాడు చేయండి లేదా గురువారం సాయంత్రము శుక్రవారం సాయంత్రం రెండు రోజులు చేయండి అక్కడ ఎప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది స్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి పటిక అంటే తినే పటిక కాదండి మనం నీళ్లు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన తర్వాత రాస్తారు కదా పటిక పెద్ద పెద్దవి ఉంటాయి అవి దొరుకుతాయి అవి పెట్టుకోండి అలాగే పసుపు కొమ్ములతోని మాల ఇది అందరూ చేయచ్చండి ఒక వ్యాపారస్తులు కాదు ఉద్యోగస్తులు కాదు అందరూ పసుపు కొమ్ములు మాలగా పూలలాళ్ళు తర్వాత అల్లి మీ ఇంట్లో ఎదురుగ్గా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్ ఇవి ఆచరిస్తే చాలా మంచిది అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర కొత్త గుమ్మడికాయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి పదకొండు బొట్లు పెట్టి కట్టాలి చాలామంది చేసే తప్పు ఏంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు ఎలా ఎట్టి పరుస్తులో అలా చేయకండి ఎందుకంటే పాత ఉట్టి కుల్లిపోయినటువంటి రసం అంటుకొని ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయకండి అలా అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతీ నెల సామూహికంగానైనా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి కుదరని పక్షంలో దేవాలయంలో దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట చేస్తున్నారండి కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి కేవలం వెయ్యి రూపాయల నెలకి చండీ హోమం చేస్తారు సామూహికంగా చేస్తారు లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవారంటే అంటే అక్కడైనా చేయించుకోండి పర్వాలేదు అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు గొడవలు డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు వివాహం కానటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక కన్యాపాష్పతం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము వరపాశుపతం అని అబ్బాయి అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం అలాగనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మీ దగ్గరలో ఉన్న అర్చకులైనా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి దీన్ని అబ్బాయిలు చేయాలంటే కన్యాపాశుపతం అమ్మాయిలు చేయాలంటే వరపాశుపతం అంటారు అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది అది చేయించుకోండి శారీరక దౌర్బల్యము విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి అలా చేయించుకోండి అలాగే ఈ యొక్క ఆరు నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో ఇరవై ఒక్క మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే సవ్య దిశలో తిరగండి ఆరుసార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరుసార్లు తిరగండి ఉన్న నవగ్రహాల్లో ఏడు గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయాలి మిగిలిన రెండు గ్రహాలు రాహుకేతులకు యాంటీక్లాక్ వైజ్లో చేయాలి ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు అలాగే బుధవారం నాడు బుధ గ్రహానికి పెసర్లు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బెర్లు శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు అలాగే నువ్వుల నూనె అలాగే మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకేతువులకు రాహుకైతేనేమో మినుములు కేతువుకైతే ఉలవులకు పిరికెడు మాత్రమే ఆకుడొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టిచిప్ప చిన్నే కూడా దొరుకుతాయి రెండు రూపాయలకి ఆ మట్టిచిప్ప పెట్టి దాంట్లో ఒక్క చుక్క అంటే బొమ్మ సీసాలో నూనె తీసుకుపోయినా సరిపోతుంది తీసుకెళ్ళిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు ఈ ఆరు నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు అందరూ బాగుండాలి అందులో ఉండాలని కోరుకుంటున్నాను సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి